AnanthaSpiritualWorld ఛానల్కి స్వాగతం. నాగాయానంత రూపాయ శేషరూపాయ నమోస్తుతే, సర్పరూపాయ నమస్తుభ్యం నాగేంద్రాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సమస్త లోకానాం గురువే సమస్తం. పుట్టిన ప్రతి మానవుడు ప్రాపంచిక విషయాలు అయినటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలకు చిక్కుకొని రాగద్వేషాలకు బానిసై జీవనం సాగిస్తూ చివరిగా జనన మరణ చక్రంలో పడుతున్నాడు. అనగా చేసిన పనులకు మంచివి గాని చెడ్డవి గాని కర్మలకు మళ్ళీ మళ్ళీ పుడుతూ మరణిస్తూ ఉన్నారు. వారిలో కొందరు అన్నిటికీ కర్త కర్మ దైవమే అని గ్రహించి దైవంపై విశ్వాసముంచి సదాచారం పాటిస్తూ మంచి చెడు విచక్షణ విధానం తెలుసుకుని మంచి వైపు ప్రయాణం చేసే వారికి భగవంతుడు కొంత చేయూతనిచ్చి తన ఆధీనంలో ఉంచుకుని నడిపిస్తూ ఈ భూమిపై ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయిస్తూ చివరగా తనలో ఐక్యం చేసుకుంటాడు. ఐక్యం చేసుకున్న వారిని మార్గదర్శకంగా చూపిస్తూ గురువుగా నిలబెట్టి ఈ గురు రూపంలో నేనే ఉన్నాను అని భగవంతుడు తన ఉనికిని తెలియజేస్తాడు. ఎవరైతే మనసా వాచ కర్మన శరణాగతి చెంది వీరిని సేవిస్తారో వారికి జనన మరణ చక్రం నుండి బయటపడే జ్ఞానాన్ని తెలియజేస్తాడు భగవంతుడు. ఇలా పరాశక్తి స్వరూపిణి అయిన nagadevatha అమ్మవారిచే ఎన్నుకోబడిన అమ్మనే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు. అసలు పరాశక్తి అయిన nagamma తల్లి జయలక్ష్మి అమ్మవారితో తన ఆలయాన్ని ఎలా నిర్మించుకుంది? ఈ రోజు మనం AnanthaSpiritualWorld ఛానల్ ద్వారా తెలుసుకుంటూ దర్శించుకోబోతున్న ఆలయమే సికింద్రాబాద్ తిరుమలగిరి నాగదేవత ఆలయం.
ఆలయం లోపలికి వెళ్తే ఎక్కడ చూసినా మొత్తం పాములతో నిండి నాగలోకంలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ముందుగా ఇక్కడ సంతోషి మాతను దర్శించుకోవాలి. తరువాత ఇంకొక పక్కన గురు దక్షిణామూర్తి స్వామివారు దర్శనమిస్తారు. స్వయంభూగా వెలసిన నాగమ్మ తల్లి శ్రీ జయలక్ష్మి అమ్మవారితో ఎలా గుడిని నిర్మింప చేసుకుంది అని తెలుసుకున్న తర్వాత గర్భగుడిలో ఉన్న అమ్మవారిని దర్శించుకుందాం. ఓం శక్తి పరాశక్తి. మన దేశానికి స్వాతంత్రం రావడానికి పూర్వమే బ్రిటిష్ వారి పరిపాలనా కాలంలో ఇప్పుడు ఈ ప్రదేశంలోనే నాగమ్మ పుట్ట ఉన్న గుడి ఉంది. ఈ పుట్టలో నాగదేవత అమ్మవారు సర్పరూపంలో ఉండేది. ఆ రోజుల్లో ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మకి పాలు పోసి పూజించేవారు. నాగదేవత తిరిగే ఈ పుణ్యస్థలం నాగలోకానికి ప్రతిరూపంగా ఉండేది. ప్రతిరోజు ఈ నాగదేవత అమ్మవారి పుట్ట దగ్గర నుంచి వెళ్తున్న బ్రిటిష్ అధికారి రాకపోకలకు ఈ నాగమ్మ పుట్ట అడ్డుగా ఉందని ఒక శుక్రవారం నాడు కూలగొట్టించాడు. శుక్రవారం తరువాత రోజు కుక్క గుర్రంతో సహా అధికారి గుడి ముందే చచ్చిపడి ఉన్నాడు. అప్పుడు నాగదేవత అమ్మవారు తన పుట్ట చుట్టూ మహోజ్వలమైన ఆలయాన్ని నిర్మింప చేసుకోవాలని, భక్తుల కోరికలను నెరవేర్చాలని సంకల్పించింది. అందుకు మహాపురుషులకు తప్ప సామాన్య మానవులు ఈ పనిని చేయలేరని కారణ జన్మురాలైన శ్రీ మాతా జయలక్ష్మి అమ్మగారిని ఎన్నుకున్నారు. అలా చిన్నప్ప కుప్పమ్మకు జన్మించిన అమ్మనే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు. ఈ తల్లి పాదాలలో శ్రీచక్రాన్ని చూసి తండ్రి చిన్నప్ప భక్తి పారవస్యంతో పరవశించిపోయాడు. ఆలయ నిర్మాణమునకు పూజాధికములు నిర్వహించుటకు పరిపూర్ణ అధికారము, సంపూర్ణ దైవీ శక్తిని నాగదేవత అనుగ్రహించింది. శ్రీ జయలక్ష్మి అమ్మవారి బాల్య జీవితం చాలా సంతోషంగా గడిచింది. అమ్మకు ఏడు సంవత్సరాల వయసులోనే నాగదేవత అమ్మవారు దర్శనమిచ్చింది. ఒకసారి అమ్మ పూజ చేసుకోవడానికి నాగదేవత ఆలయానికి వెళ్ళింది. అక్కడ ఒక పాము అమ్మను వెంబడించింది. అప్పటి నుండి అమ్మకు పాములంటే భయం. అమ్మకు తాడు కర్రగాని పాములాగానే కనిపించేవి. భయాన్ని పోగొట్టడానికి తల్లిదండ్రులు ఎన్నో పూజలు కూడా చేశారు. ఆనాటి ఆచారం ప్రకారం అమ్మకు డిసెంబర్ పదకొండు పంతొమ్మిది వందల యాభై మూడున సికింద్రాబాద్ వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ దేవరాజు సుబ్రహ్మణ్యం గారితో వివాహం జరిగింది. అత్తింటి వారికి కూడా నాగదేవతే కులదేవత.
కానీ మన అమ్మకి పాములంటే భయం. అనవసరపు సమస్యలు రాకుండా ఉండడానికి వేరే ఇంట్లో కాపురం పెట్టారు. అమ్మగారు ఇంట్లోకి రావడానికి ముందే nagadevatha వచ్చేది. మళ్ళీ వారు ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళేవారు. ఇలా ఏడు ఇళ్లను మార్చారు. అలా అమ్మ మార్చి పదకొండు పంతొమ్మిది వందల యాభై ఆరున శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క అంశతో ఒక మగ శిశువుకు జన్మనిచ్చింది. ఆ స్వామికి నారాయణ స్వామి అని పేరు పెట్టారు. జ్యోతిష్యులు పరిశీలించి ఇది ఒక దివ్య ఆత్మ అని, ఈ నారాయణ స్వామికి ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండవ సంవత్సరంలో మృత్యుగండ ఉందని చెప్పారు. అప్పటి నుంచి జయలక్ష్మి అమ్మ దంపతులు చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. నారాయణ స్వామికి పూజలంటే చాలా ఇష్టం. ఎక్కువగా ధ్యానంలో ఉంటూ అందరితో ప్రేమగా ఉండేవాడు. భవిష్యత్తులో జరగబోయే దాని గురించి కూడా ముందే తెలియజేసేవాడు. తొమ్మిదవ సంవత్సరం అనగా పంతొమ్మిది వందల అరవై ఐదున పాఠశాల నుండి ఇంటికి వచ్చి స్వామి శాశ్వతంగా కన్నుమూశారు. జయలక్ష్మి అమ్మ పెద్ద కుమారుడైన నారాయణ స్వామి వియోగాన్ని సహించలేకపోయారు. మతిస్థిమితం లేకుండా వ్యవహరించారు. ఆమె తన మిగతా సంతానాన్ని కూడా పట్టించుకోకుండా శ్మశానానికి వెళ్ళి కుమారుణ్ణి వెతికేవారు. అమ్మను ఎవ్వరూ ఓదార్చలేకపోయారు. ఇలా ఇల్లు వదిలిపెట్టి గమ్యం లేకుండా తిరుగుతున్న సమయంలో ఒక వృద్ధురాలి రూపంలో nagadevatha అమ్మవారు జయలక్ష్మి అమ్మను కాపాడుతూ వచ్చింది. ఒకరోజు nagadevatha అమ్మవారు జయలక్ష్మి అమ్మకు స్వప్నంలో కనిపించి, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? నీకు పుత్రుణ్ణి పంపింది నేనే, తిరిగి నా దగ్గరికి చేర్చుకుంది నేనే అన్నది. అప్పుడు జయలక్ష్మి అమ్మవారు నారాయణ స్వామిని ఒకసారి చూడాలని ఉంది, చూపించు అమ్మ అని వేడుకుంది. అప్పుడు nagadevatha అమ్మవారు, నేను పలానా స్థానంలో అంటే పుట్ట ఉన్న ప్లేస్లో ఉన్నాను, నీకు నేను నీ కొడుకుని చూపిస్తాను, కాకపోతే నాకు ఒక గుడిని కట్టించు అని చెప్పింది. తరువాత nagadevatha అమ్మవారు చెప్పిన ప్రకారం చనిపోయిన బిడ్డ నారాయణ స్వామి దానం అడగడానికి ఇంటికి వచ్చేవాడు. అలా రావడం, కనిపించడం, జయలక్ష్మి అమ్మనే దానం ఇయ్యడం, మరలా అంతలోనే మాయమైపోవడం. ఈ విధంగా nagadevatha అమ్మవారు నారాయణ స్వామి నా దగ్గరే ఉన్నాడు అని నిరూపించడానికి చేసిన ప్రయత్నం. అప్పుడు జయలక్ష్మి అమ్మవారు nagadevatha అమ్మవారిని నమ్మి గుడి కడతానని సంకల్పించుకున్నారు. అమ్మ మొదటి నుంచి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్న కర్మయోగిని. ఆలయాన్ని నిర్మించడానికి ధనం కావాలి. అమ్మ ముందు ఒక చిన్న చిల్లర కొట్టు పెట్టింది. తర్వాత కొట్టు మిషన్, తర్వాత తన సొమ్మును అమ్మగా వచ్చిన మిగతాదంతా కలిపి బంధువుల నుంచి, ఇంట్లో వాళ్ళ నుంచి వ్యతిరేకత వచ్చినా భర్త సహకారంతో ఇదంతా ఆ nagadevatha అమ్మవారే చేయిస్తుంది అని ఆలయ నిర్మాణ పనులు మొదలుపెట్టింది. ఇంతలో మిలిటరీ అధికారులు ఆలయ నిర్మాణ స్థలం తమదేనని చెప్పి లారీల కొద్దీ మట్టిని గుమ్మరించి ఇనుప కంచెను కట్టి సిపాయిలను కాపలా పెట్టారు. అదే రోజు రాత్రి nagadevatha అమ్మవారు సర్పరూపంలో విశాలమైన తన పడగను విప్పి ప్రత్యక్షమై దేవాలయంలోనికి వెళ్ళింది. ఉదయం జయలక్ష్మి అమ్మగారు రాగానే సిపాయిలు అమ్మవారికి పాదాభివందనం చేసి క్షమించమని ప్రార్థించారు.
పంతొమ్మిది వందల అరవై ఏడులో నాగదేవత అమ్మవారికి చిన్న గుడి నిర్మించడం జరిగింది. మరలా ఇంకొక అధికారి వచ్చి గుడి నిర్మాణం గురించి జయలక్ష్మి అమ్మని వివరణ కోరగా నాగదేవత అమ్మవారు స్వప్నంలో కనిపించి గుడి నిర్మించమని కోరిందని చెప్పింది. దానికి అధికారి నాకు కూడా నాగదేవత ఈ గుడి కూల్చమని చెప్పింది అని హేళన చేశాడు. జయలక్ష్మి అమ్మ మౌనం వహించింది. అమ్మగారు అమ్మతో ఘర్షణ పడి ఇంటికి వెళ్లి తన దుస్తులను విప్పుతుండగా దుస్తుల నుండి నాగమ్మ తల్లి ఒక చిన్న పాము రూపంలో పడగ విప్పి బయటకు వచ్చింది. అధికారి భార్య జరిగిన విషయం అధికారి ద్వారా తెలుసుకొని వీలైతే దేవాలయం నిర్మాణానికి తోడ్పడండి, కానీ ఆటంకాన్ని కలిగించవద్దని భర్తని వేడుకొని నాగమ్మ తల్లిని ప్రార్థించి భర్తను తీసుకొని గుడి వద్దకు వెళ్లి జరిగిన తప్పుకు క్షమించమని జయలక్ష్మి అమ్మను కోరింది. అదే రోజు నాగపంచమి అవడంతో భార్యాభర్తలు ఇద్దరూ నాగదేవత పూజ గావించి శ్రీ జయలక్ష్మి అమ్మవారి ఆశీస్సులను పొందారు. ఆ రోజు నాగపంచమి పూజ మహావైభవంగా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాటికి గుడి పూర్తి చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా జరుగుతున్న క్రమంలో ఒకసారి ఒక వృద్ధురాలు జయలక్ష్మి అమ్మవారి దగ్గరికి వచ్చి మౌనంగా నిలిచింది. అప్పుడు జయలక్ష్మి అమ్మ ఆమెకేమన్నా కావాలా అని అడగ్గా ఆమె అలానే చూస్తూ ఉండిపోయింది. డబ్బులు ఇవ్వబోతే తీసుకోలేదు. ఆకలితో ఉన్నదనుకుని ప్రసాదం ఇవ్వగా అది కూడా తీసుకోకుండా ఆమె వంక తదేక ధ్యానంతో చూడసాగింది. మరి నీకు కావాల్సిందేంటి అని జయలక్ష్మి అమ్మ అడగ్గా, నాకు నా పరివారానికి అసలు నేను తిరగడానికి ఉండడానికి ఈ స్థలమే సరిపోవడం లేదు, నాకు పెద్ద గుడి కావాలి అంది. ఒక్కసారిగా అమ్మకు నాగదేవతయే వృద్ధురాలు రూపంలో వచ్చిందని గమనించి, అమ్మా నీ అనుగ్రహం ఉంటే తప్పకుండా పెద్ద గుడిని కట్టిస్తాను తల్లి అని వాగ్దానం చేసింది. అప్పుడు వృద్ధురాలు రూపంలో ఉన్న నాగదేవత అమ్మవారు, ధనం గురించి నువ్వు చింతించకమ్మా, నా భక్తులు వచ్చి నీకు అన్ని రకాలుగా సహకరిస్తారు అని చెప్పి రెప్పపాటు క్షణంలో అమ్మ అదృశ్యమైంది. అప్పటి నుండి కుటుంబ సభ్యులతో సహా అందరూ బజరంగ్ లాల్, కాళీచరణ్ లాంటి మహామహా భక్తులు అందరూ సహాయ సహకారాలతో గుడిని పూర్తి చేశారు. ఈ ఆలయంలో నాలుగు వైపులా శ్రీ నాగదేవత, శ్రీ నారాయణ స్వామి, సర్పనాగ శివలింగ విగ్రహాలు అమర్చబడి ఉన్నాయి. దేవాలయ మండపం పైన, స్తంభాలపైన మరియు ప్రాంగణ గోడలపైన అనేకములైన నాగసర్ప విగ్రహాలు మండపం చుట్టూ ప్రతిష్ఠించబడ్డాయి. గర్భాలయమునకు ఎడమవైపున అష్ట దిగ్బంధనములతో ప్రతిష్ఠింపబడిన శ్రీ నారాయణ స్వామి ఆలయము కలదు. ఇంకొక వైపు శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారి విగ్రహము ప్రతిష్ఠించబడి ఉంది.
అలాగే గర్భాలయము ముందు భాగమున శివలింగము, పార్వతీదేవి మరియు బాలనారాయణ స్వామి విగ్రహం, అలాగే ఎడమ వైపున సర్పాసనముపై శ్రీ బాలనారాయణ స్వామి విగ్రహము కలదు. గర్భాలయము లోపల స్వయంభూవు అయినటువంటి nagadevatha అమ్మవారి పుట్ట మీద nagadevatha అమ్మవారితో పాటు ఒకవైపు నారాయణ స్వామి, ఒకవైపు శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. పుట్ట ఉన్న కారణంగా ఇక్కడ అమ్మవారికి అభిషేకము నిర్వహించడం కుదరదు. అందుకని ముందు ఒక చిన్న nagadevatha అమ్మవారిని శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ప్రతి పౌర్ణమికి అఖండ అభిషేకాలు, కుంకుమార్చనలు మరియు హోమములు, సర్పశాంతి మొదలగు కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఓం శక్తి ఓం. చర్మ వ్యాధులు కానీ, ఏదన్నా పాములు చంపడం కానీ, దోషాలు ఏమన్నా ఉన్నా కానీ, కాల సర్పదోషం ఇలాంటివన్నీ కూడా పౌర్ణమి రోజున పూజలు జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా మంచిగా జరుగుతాయి. ప్రతి భక్తులకి కూడా మంచి జరుగుతుంది ఇక్కడికి రావడం మూలాన. జయలక్ష్మమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఏమైతే కోరుకుంటారో ఆ కోరికలన్నీ నెరవేరుతాయి తప్పకుండా.
పంతొమ్మిది వందల తొంభై ఏడు నాడు శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు కుటుంబ సభ్యులకు, భక్తులకు చేయవలసిన పనులను ఆజ్ఞాపించారు. ఆ తరువాత రోజు సాయంత్రం అకస్మాత్తుగా మేఘావృతమైంది. ఉరుములు మెరుపులతో పెద్ద వడగళ్లవాన మొదలైంది. ఈ సంకేతాలు దివ్యాత్మురాలైన శ్రీ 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 జయలక్ష్మి అమ్మగారికి దేవాలోకానికి స్వాగతం పలుకుతున్నట్లుగా గోచరించాయి. ఇరవై ఆరవ తారీఖు మూడో నెల పంతొమ్మిది వందల తొంభై ఏడు బుధవారం ఉదయం శ్రీ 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 జయలక్ష్మి అమ్మగారు తమ చిరకాల వాంఛితమైన జీవ సమాధి పొందారు. nagamma తల్లి జయలక్ష్మి అమ్మగారితో మొట్టమొదటిసారిగా, నీవు నాకు ఒక చిన్న ఆలయం నిర్మించినట్లయితే నేను నీకు ఒక అందమైన ఆలయాన్ని కట్టిస్తాను అని మాట ఇచ్చింది. ఆ ప్రకారంగానే అమ్మగారి జీవ సమాధి గురుస్థానంగా మారింది. ఇక్కడ శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారి జీవ సమాధిపై అమ్మగారి మైనపు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ అమ్మ జీవ సమాధి నుండి భక్తులకు దర్శనమిస్తూ నిత్య నిరంతరం వారి అభీష్టములను నెరవేరుస్తున్నారు. శ్రీ nagadevatha అమ్మవారు శ్రీ జయలక్ష్మి అమ్మగారికి మొదట కుంకుమ మరియు నిమ్మకాయలను ఒడిలో వరప్రసాదంగా అనుగ్రహించారు. ఈ విధానంలో భక్తుల కోరికలు తీర్చుటకు, అవిష్టమును నెరవేర్చుటకు మరియు బాధ నివారణకు వీటిని భక్తులకు తిరిగి ప్రసాదించవలసిందిగా అమ్మగారిని nagadevatha అమ్మవారు ఆశీర్వదించారు.
అలా జరుగుతున్న క్రమంలో జయలక్ష్మి అమ్మగారి తర్వాత ఆ బాధ్యతను శ్రీ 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 జయలక్ష్మి అమ్మగారి కూతురు అయినటువంటి శశికళ అమ్మవారిని నిర్వర్తించవలసిందిగా చెప్పారు. జీవ సమాధి తరువాత ఆ బాధ్యతను శ్రీ శశికళ అమ్మగారు చక్కగా నిర్వహించేవారు. కాలక్రమంలో అమ్మగారు కూడా ఆమెలో ఐక్యమయ్యారు. గర్భాలయం వెనుక భాగమున కోరిక కోరుకొని ఒక రూపాయి కాయిన్ తీసుకొని అతుకు పెడతారు. ఎవరి కాయిన్ అయితే అతుకుతుందో వారి కోరిక నెరవేరుతుందని nagamma తల్లి వారి మహిమ తెలియజేస్తుంది. మన పూర్వీకులు కొందరు తెలుసో తెలియకో పాము పుట్టలను తొలగించటం, పాములను చంపటం, బాధించడం మరియు వాటి మీదుగా వాహనాలు పోనివ్వడం మున్నగు దుష్కార్యముల వల్ల నాగదోషాలకు గురవుతారు. వీరు చేసిన పనుల వల్ల అట్టి పాపము వీరికే కాక వీరి ముందు ఏడు తరాల వారికి కూడా సంక్రమించి బాధలకు గురవుతారు. అనగా వివాహాలు సకాలంలో జరగకపోవడం, ఒకవేళ వివాహము జరిగినా సంతానము కలగకపోవడం, ఒకవేళ కలిగిన మానసిక మరియు శారీరక అంగవైకల్యంతో కలగటం జరుగుతుంది. ఈ అన్ని బాధలకు నివారణ నాగప్రతిష్ఠయే మార్గమని అమ్మ సూచించేది. పర్వదినాలప్పుడు నాగుల చవితి, నాగపంచమి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. మరియు మాఘమాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు ఆరాధనా ఉత్సవం అంగరంగ వైభవంగా జరుపుతారు. ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ నాగప్రతిష్టలు, సర్పదోష పూజలతో పాటు మహా అన్నదానం జరుగుతుంది. సాయంత్రం పూట ఓం శక్తి పరాశక్తి అనే నినాదంతో పల్లకి సేవ నిర్వహిస్తారు.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః.
సర్వేజన సుఖినోభవంతు. గోవులను సేవించండి, గోవులను ఆరాధించండి. ప్రకృతిని కాపాడటం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక్క మొక్కైనా నాటండి. ఇలాంటి మరిన్ని క్షేత్ర దర్శనాల కోసం AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.